kopparthi kathavahini శ్రోతలకు స్వాగతం.
కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ లోయ. రచయిత B.Ajay Prasad. Loya katha. నిన్ననగా వెళ్ళిన మనిషి ఇంతవరకు అయిపోలేడు. సీనుకి నిన్నట్నుంచి ఇదే ఆలోచన. రాత్రంతా నిద్రపట్టక అతడి మనసులో ఎన్నో ప్రశ్నలు చీకట్లో మిణుగురులాగా ముసురుతూనే ఉన్నాయి. ఆచారి సంవత్సరాల తరబడి అక్కడ చెట్లతోనూ రాళ్లతోనూ అనుబంధం పెనవేసుకుపోయిన మనిషి. అక్కడ తప్ప ఎక్కడికెళ్ళినా ఉండలేక తిరిగొచ్చే మనిషి. అసమంటిది ఎవరో ఏదో అన్నారని ఆడమనిషితో రంకుతనం అండగట్టారని నిన్న మధ్యాహ్నం అనగా వెళ్ళిపోయాడు. వెళ్లే ముందు ఎవరికీ చెప్పను కూడా చెప్పలేదు. ఆచారి వెళ్ళిన దగ్గర నుంచి సీనుకి ఒకటే ఆలోచన, తలనిండా సమాధానం దొరకని ప్రశ్నలు. ఆచారి కనిపిస్తే ఏవేవో అడగాలనుంది సీనుకి. ఉదయాన్నే లేచి కొండపైకెళ్ళి గొర్రెల కాపర్లకు గుడికి వెళ్లే దారిలో తెలిసిన బైరాగులందరినీ అడిగాడు. ఎవరినడిగినా తెలియదనే సమాధానం. లోయలో ఆచార్యతో కలిసి తిరిగిన ప్రదేశాలన్నీ వెతికి చూశాడు. అడివంతా గాలించాడు. ఆచారి లేని ప్రదేశాలు బోసిగా ఒంటరిగా కనిపించాయి. వెతికి వెతికి కాళ్ళీడ్చుకుంటూ చివరికి జయమ్మ గుడిసెకేసి నడిచాడు. లోయమ్మ చేపుగా పెరిగిన మామిడి మాను ఆకుపచ్చ గొడుగులాగా ఉన్నది. చెట్టు కింద జయమ్మ రెల్లుగడ్డి గుడిసె చెట్టులో కలిసిపోయినట్టుగా ఉన్నది. గుడిసె ముందు చిన్న టీ కొట్టు. సీను వెళ్ళేసరికి ఒంటి మీద పూనకం వచ్చినట్టు చెన్నమ్మను తిడుతోంది జయమ్మ. మొగానికేమెరుక ఆడదాని అగచాట్లు, నమ్ముకున్నందుకు నగుబాటు నీకే. పోయినాడు చెప్పనన్నా చెప్పాడా? ఆయన దారి ఆయన చూసుకున్నాడు, నీకు దారి లేకపోయా. అందుకే దేనికైనా రీతి రివాజు ఉండాలంటారు. ఆమె అరుపులు వెలువడే కొద్దీ కొట్లో కూర్చున్న వాళ్ళ మౌనం ఎక్కువవుతూ ఉన్నది. చెట్టు కొమ్మల మధ్య నుంచి కీచురాళ్ల రొద నిరంతరంగా ఒకటే గుయ్యమంటూ ఉంది. కొత్తపల్లి నుండి వచ్చిన మణెమ్మ మినప్పప్పు వడబోస్తూ ఒక చెవి అటు పారేసి జయమ్మ శాపనార్థాలు కుశాలుగా వింటోంది. చెన్నమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోవడం ఆమెకి సంతోషంగా ఉంది. ఆమె స్థానంలో తనకి పని దొరికిందని కావచ్చు. కొట్లో ఎక్కడి పని అక్కడే ఉండిపోయింది. బల్ల ముందు కూర్చుని టీ తాగుతున్న యాత్రికులు చెట్టు కొమ్మల మీద కోతుల గుంపుని వింతగా చూస్తున్నారు. సీను ఒకటి రెండు ఎంగిలి ప్లేట్లు గ్లాసులు కడగడానికి ఒక పక్కన వేసి పొయ్యి మీద కెటిల్ నుంచి కొంచెం టీని గ్లాసులో పోసుకుని తాగబోతూ ఉంటే ఎదురుగా చెన్నమ్మ కనిపించింది. నిన్న పొద్దుటి నుంచి ఆమె ఇంత ఎంగిలి పడలేదు అన్న సంగతి గుర్తొచ్చి మనసుకి బాధ కలిగి టీ గ్లాసు ఒక పక్కన పెట్టాడు. చెన్నమ్మ నిశ్శబ్దంగా పందిరి గుంజన ఆనుకుని నిలబడి ఉన్నది. 35 ఏళ్లు పైబడ్డ వయస్సు, నేత చీర, శ్రద్ధలేని జుట్టు, నిద్రలేని కళ్ళు, విశ్రాంతి లేని చేతులు. మెడలో చెమటికి నాని నాని చర్మపు రంగులో కలిసిపోయి ఉందో లేదో అన్నట్టు అనిపించే పసుపు తాడు.
ఆమె కళ్ళు గతాన్ని భవిష్యత్తుని కలిపి శూన్యంలోకి చూస్తున్నాయి. నిజానికి ఆ రెండిటి పట్ల ఆమెకి ఎప్పుడూ చింతలేదు. ఆమె ఒకరోజు ముందు జరిగిన అలజడిని, కొద్ది రోజుల నుంచి జరుగుతున్న సంఘటనని బేరీజు వేసుకుంటూ ఉంది. నిన్న ఉదయమనగా లోయలో కలకలం రేగింది. అప్పటినుంచి చెన్నమ్మని ఆచార్యని కలిపి తిడుతూనే ఉంది జయమ్మ. అప్పటి వరకు వాళ్ళిద్దరూ అక్కచెల్లెలాగా మెసిలేవారు. తనకు ఆచారికి అంటగట్టి పూనకం వచ్చిందానిలాగా జయమ్మ తిడుతూ ఉంటే హతాశురాలై చూస్తుండిపోయింది చెన్నమ్మ. అప్పటినుంచి ఆమె అక్కడికి వచ్చి మంచినీళ్లు ముట్టలేదు. జరిగిన గొడవేమిటో సీనుకి మొదట అర్థం కాలేదు. అర్థమయ్యాక నమ్మబుద్ధి కాలేదు. నిజమో కాదో తెలుసుకోవడానికి ఆచార్యని కలుద్దామని కొండగుడికెళ్ళాడు. అప్పటికే అతడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడని తెలిసింది. ఆచారి వెళ్ళిపోయాడని సీను చెప్పగానే జయమ్మ కోపం కట్టలు తెంచుకుంది. ఒక్క ఉదుటున లేచి గుడిసెలోకెళ్ళి చెన్నమ్మ బట్టలు తీసి బయటకు గిరాటేసింది. ఇక మొహం చూపించనక్కర్లేదు అంది. సీను అడ్డుపడబోతే, ఓ సీనయ్య, నీకు తెలవదా? నేను ఈ అమ్మిలాగే ఇక్కడికి రాలేదా? అప్పుడు నాకు మగడుండాడా? పసిగుడ్డుతో నా బతుకు నేను బతికి చూపలేదా? నేనొంటిగా నిలబడలేదా? ఈ రంకుతనం నేను చేయలేక అని చెన్నమ్మ బట్టలు బయటికి విసిరికొట్టింది. పంతం పడితే వదిలే రకం కాదు జయమ్మ. కిందటి రోజు ఉదయమనగా మొదలైన గొడవ మరుసటి రోజు సాయంత్రం దాకా సాగుతూనే ఉన్నది. జయమ్మ కటువైన మాటలకు చెన్నమ్మ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. బయటపడిన బట్టలన్నీ మూట కట్టుకున్నది. రాత్రంతా గుడిసె ముందు పంచలోనే కన్నార్పకుండా కూర్చుంది. కొడుకు తిన్నాడో లేదో కూడా చూడలేదు. చల్లారిపోయిన టీ గ్లాస్ మీద ఈగలు ముసురుతున్నాయి. సీనుకి ఆచారి కళ్ల ముందు మెదిలి, పోయినోడు పోకుండా ఈ అమ్మి మీద అపవాదు నిజం చేసిపోయాడు అనుకున్నాడు. అప్పటికీ అతని మనసులో అదింకా అపవాదుగానే ఉంది. నిజమో కాదో అతడింతవరకు ఆలోచించలేదు. అక్కడి నిశ్శబ్దాన్ని భంగం చేస్తూ జయమ్మ, ఇదిగో సీనయ్య, ఆచారి చేసుకున్న పుణ్యం పుట్టలో పోసుకున్నాడు. మొహం చూపడానికి సిగ్గుసరం ఉండొచ్చినట్టుంది. కొత్త ఆయన వచ్చేదాకా కొండ మీద నువ్వే దీపం ముట్టించిరా అన్నది. సీను ఏమీ మాట్లాడక వెళ్ళడానికి లేచి నుంచుని పైకి చూశాడు. అతడి చుట్టూ లోయ పైకప్పుకూలిన పురాతన కోటలాగా దిగులుగా ఉంది. చుట్టూ ఎత్తైన కొండల ఏటవాలు మీద పొడవాటి చెట్లు గంభీరంగా నుంచుని ఉన్నాయి. కొండ శిఖరాల పగుళ్ల నుంచి బండరాళ్లు ఎప్పుడెప్పుడు జారి లోయలో పడతాయో అన్నట్లుగా ఉన్నాయి. జయమ్మ తిట్లు సాగుతూనే ఉన్నాయి. విని విని చెన్నమ్మ సర్దిన మూట చంకనెత్తుకుంది. పిల్లోడు లేచి నుంచున్నాడు. చెన్నమ్మ బయలుదేరడం చూసి జయమ్మ, ఓ మణెమ్మ, ఆ యమ్మికి ఒక 100 కాగితం తీసివు, దగ్గరించుకోమను, ఏడిపోతారో ఏమో అన్నది. మణెమ్మ మినప్పప్పు పక్కన పెట్టి చేతులు కొంగుకు తుడుచుకుని రేకుల డబ్బాలోంచి 100 నోటు తీసి చెన్నమ్మకి ఇవ్వబోయింది.
చెన్నమ్మ దాని వంక చూడకుండా బయటికి నడుస్తూ అక్కా వెళ్ళొస్తానని చెప్పినా అటు తిరిగి పడుకున్న జయమ్మ సరే అని కూడా చెప్పలేదు. తల్లిని అనుసరిస్తూ బయటికి నడుస్తున్న పిల్లవాడు పెద్దమ్మ పోయేస్తాను అని అన్నా కూడా జయమ్మ కదిలినట్టు కదిలి మళ్లీ బిగదీసుకుని పడుకుంది. చెన్నమ్మ కనుకొసల నుండి సన్నగా కారుతున్న నీటిని పిడికిలతో తుడుచుకుంటూ పోయేస్తా సీనయ్య అంటూ తలంచుకుని బయటికి నడిచింది. సీను ఒక్కసారి భారంగా నిట్టూర్చి జయమ్మను చూసి ఈమెదెంత కఠినమైన మనస్సు అనుకుని స్నానానికని జలపాతం వైపు బయలుదేరాడు. అడుగులు చిన్నగా ముందుకు పడుతూ ఉంటే జయమ్మ మాటలు మళ్లీ వెనక నుంచి వినిపించాయి. ఓ సీనయ్య, సత్రం బాపనాయనకి చెప్పు, ముసలోళ్ళిద్దరికీ పుణ్యానికొచ్చిన పచ్చి మామిడికాయలు అరగలేదంట, రేత్రికి కూడు తినరంట, వాళ్ళిద్దరికీ వండొద్దని చెప్పు. ఆమె మాటలు దూరమవుతున్నాయి. వెనక్కి తిరిగి వింటున్నట్టు చెన్నమ్మ కేసి చూశాడు. చంకలో మూటతో కొడుకు చేయి పట్టుకుని చిన్నగా దారంట నడిచిపోతూ ఉన్నది ఆమె. సీను జయమ్మ చేతి కింద మనిషి కాడు. అతడికి ఇవాళ ఇక్కడ ఉండాలన్న నియమం లేదు, రేపేమిటి అన్న చింత లేదు. ఎక్కడికి తోస్తే అక్కడికి వెళ్తాడు. కొన్నాళ్ళు సిద్ధేశ్వరంలో ఉంటాడు. శివరాత్రికి శ్రీశైలం చేరుకుంటాడు. రోహిణికి భైరవ కొనకొస్తాడు. ఎక్కడికెళ్ళినా సాధువులతో స్నేహితం. సత్రంలో భోజనం, చెట్ల కింద నిద్ర, అదే జీవితం. ఎక్కడికెళ్ళినా అక్కడి మనుషులతో కలిసిపోతాడు. నీది నాది అనకుండా పనిచేస్తాడు. వాళ్ళు పెట్టింది తింటాడు. ఎంతో కాలం నుండి అతడి లోయకు వచ్చి వెళ్తూ ఉండడం చేత ఇక్కడి మనుషులందరూ అతడికి చిరపరిచితం. అందరి దగ్గర పనిచేసినట్టుగానే జయమ్మ కొట్లోనూ ఎంగిల్ గ్లాసులు, ప్లేట్లు కడుగుతాడు. పొయ్యి మీద టీ పెడతాడు. వచ్చిన వారికి కావలసినవి చూస్తాడు. ఇంతా చేసి అతడక్కడ తాగేది టీ మాత్రమే. జయమ్మ కొట్టు నుండి అరఫర్లాంగు దూరం నడిస్తే కొండ శిఖరం పైనున్న రాళ్ల పగుళ్ల గుట్ట నుండి నీళ్లు లోయలోకి దూకే జలపాతం. సీను అక్కడికి చేరుకునేసరికి ఒకరిద్దరు యాత్రికులు పైనుంచి పడుతున్న నీళ్ల కింద నుంచుని కేరింతలు కొడుతూ ఉన్నారు. ఆ లోయకి చుట్టూతా 100 మైళ్ళ దూరాన కరువు ప్రాంతం కాబట్టి అక్కడికి వచ్చే యాత్రికులు తక్కువ. కండువా నడువుకి చుట్టుకుని జలపాతం కింద నుంచుంటే సీనుకి చల్లని నీళ్లు ఒంటికి తగిలి వేళ్లు కొంకర్లు పోతూ ఉన్నాయి. అతడికి అక్కడ స్నానం చేయడం అంటే చాలా ఇష్టం. రాళ్ల పగుళ్ల మధ్య నుంచి పారుతున్న నీరు పైనుంచి నెత్తిమీద పడి భుజాలను ఒంటిని తడుపుతూ పాదాల నుంచి కాలువలోకి పడుతూ ఉంటే మనిషి నిలువెల్లా పులకించిపోతాడు. కళ్లకడ్డంగా గంతలు కట్టిన నీటిధారలో తన సమస్త ప్రయాణాలని, బాధలని, దుఃఖాలని మరిచి గంటల తరబడి పరవశిస్తూ ఉంటాడు. కానీ ఆ రోజెందుకో కొంకర్లు పోయే చలిలో కూడా నిశ్చలమైన యోగిలాగా నీటిధార కింద నుంచున్నాడు. పైనుంచి పడుతున్న నీరు అతడికి ఇవాళ పరవశాన్ని కలిగించడం లేదు. పైనుంచి పడుతున్న చల్లటి నీరు శరీరాన్ని చుట్టుముడుతున్నా అతడు తపస్సు చెల్లించని మునివలే కూర్చుని ఎంత కఠినమైన మనసు అని జయమ్మని తలుచుకుని తనలో తాను గొణుక్కున్నాడు. ఆ లోయలో అతడికి అంతకు ముందునంత ప్రశాంతత లేదు.
నెత్తిమీద నుంచి పాదాల దాకా ఒళ్ళు తడుపుకుని గట్టుమీద వచ్చి నుంచుంటే శరీరం వణుకుతూ ఉన్నది. పొద్దుగుక్కే కొద్దీ యాత్రికుల స్నానఘట్టం ఖాళీ అవుతున్నది. స్నానాలు కానిచ్చిన వాళ్ళు గుడిమెట్ల వైపు పోతూ ఉన్నారు. ఒళ్ళు తుడుచుకుని విభూతి నామాలు పెట్టుకుని కొండగుడి వైపు నడుస్తూ ఉంటే అతన్ని అల్లంత దూరం నుంచి చూసి అడవి కోళ్ళు గబగబా చెట్లలో దూరుతూ ఉన్నాయి. ఆలోచిస్తూనే సీను కొండ దిగి సత్రం చేరుకునేసరికి సత్రపైన లోపల తీరిగ్గా కూర్చుని, ఏంది సీనయ్యా ఇయ్యాలప్పుడొచ్చినావు అన్నాడు. దీపం ముట్టించడానికి పోతున్నా గానీ ముసలోళ్ళు ఇద్దరికి వంట చేయొద్దని జయమ్మ చెప్పింది, అది చెప్పిపోదామని ఇటొచ్చా అన్నాడు సీను. సరిసరే, ఇప్పుడే ముసలోళ్ళు వచ్చి చెప్పిపోయినారులే, ఆచార్య పత్తాలేడు, నువ్వు పోయిరా అన్నాడు సత్రపైన. లోయలోకి ప్రవేశించే ముందు అర కిలోమీటర్ దూరంలో పెద్ద రాతి కొండొస్తుంది. దాన్ని కొండగుడి అంటారు. ఒకే రాతి కొండలో తొలిచిన గుడి కాబట్టి దానికి ఆ పేరు వచ్చుండొచ్చు. ఒకటే శిలలో లోపలికి తొలిచిన 3-4 చీకటి గదులు, వాటిలో నేలలోకి దించిన నల్లటి లింగాలు. జలపాతం నుంచి కొండగుడిని చేరుకోవాలంటే ముందు రాళ్లగుట్టలతో ఉన్న కొండ ఎక్కవలసి ఉంటుంది. ధర్మసత్రం ఆ కొండవాళ్ళ మీదే ఉన్నది. దాని పక్కనే జలపాతం నుంచి వచ్చే నీళ్లు లబలబమని బయటికి పోయే కాలువ. కొండరాళ్ల మధ్య నుంచి మెట్లెక్కుతూ కొండగుడికి చేరుకున్నాడు. కొండని తొలిచిన గదులు గోడలపై కర్పూరం కలిపిన దీపపు కౌరు నూనె లేమి, మరువంతో కలిపి గుచ్చిన మల్లెపూలు, పచ్చి కొబ్బరి సాంబ్రణి వాసన. స్నానం చేసొచ్చిన భక్తులు నంది ముందు కొబ్బరికాయలు కొట్టి మొక్కుతున్నారు. పక్కపక్కనే ఉన్న ఆ మూడు గుళ్లలోనూ భక్తులెవరైనా దీపం ఆరిపోకుండా నూనె పోసి ఒత్తి వెలిగిస్తూనే ఉంటారు. కానీ అక్కడికి కొద్ది దూరాన బండకింది సొరంగంలోకి వెళ్ళి దీపం ముట్టించి రావాలంటే ఎవరికైనా భయమే. మనిషి దూరేంత కంత, పెద్ద కొండరాయి కింద ఉండడంతో ఎవరికీ కానరాక చాటుగా ఉంటుంది. సొరంగానికి ఇరువైపులా నెత్తిన పొట్టేలు కొమ్మలతో, చేతిలో గదతో పరమశివుడికి కాపలా కాస్తున్న వీరభద్రుడి చెక్కిన బొమ్మలు. ప్రతిరోజు అక్కడ దీపారాధన చేసేది ఆచార్యే. గత కొద్ది సంవత్సరాలుగా అతడికి అదే పని. అతడు తప్ప ఇంకెవరూ అందులోకి పోలేరు. గత రాత్రి ఎవరికీ చెప్పా పెట్టకుండా అతనెటో వెళ్ళిపోయాడు. అతడికి చెన్నమ్మకి రంకుతనం ఉందని పుకారు లేచింది. అది ఆచార్య చెవినబడింది. అక్కడి మనుషులు తన గురించి అలా అనుకుంటున్నారని తెలియడంతో అతడు ఆ లోయ విడిచిపెట్టి వెళ్ళాడు. వెళ్లే ముందు ఎవరికీ చెప్పలేదు. అతడు మళ్ళీ వస్తాడని ఎదురుచూసేవాళ్లు ఎవరూ లేరు. సీను సొరంగానికి అడ్డంగా పెట్టిన చెక్కల తడికని పక్కకు నెట్టి మోకాళ్ల మీద వంగి లోపలికి చూశాడు. అంతా కటిక చీకటి. అక్కడి నుంచి కొద్దిగా ముందుకు పాక్కుంటూ కాస్త వెడల్పుగా తొలిచిన మనిషి కూర్చోగలిగినంత గదిని చేరుకున్నాడు. నేలలోకి దించిన శివలింగం ముందు క్రితం రోజు సాయంత్రం ఆచార్య వెలిగించిపోయిన దీపం మిణుక్కుమంటూ ఆరిపోయే దశలో ఉన్నది. ఆరిపోయే ఒత్తిని రాజేసి నూనె పోస్తూ ఉంటే ఆచారి కళ్ళల్లో మెదిలాడు. అక్కడే తొలిసారి ఆచార్యని చూశాడతను. నల్లటి చెట్టంత మనిషి, పక్కటెమికల దాకా పెరిగిన పొడవాటి జుట్టు, గుండెల దాకా వేలాడే నల్లటి దారపు పీచుగడ్డం, బక్కపల్చటి మనిషి, ఎప్పుడూ ఆచ్ఛాదన లేని విశాలమైన వక్షం, ఆచారి చదువుకున్న మనిషి కాదు, విని నేర్చుకున్న పురాణ కాలక్షేపమే. పంచ పైకి మడిచి దక్షుడి తలనరికిన వీరభద్రుడి దక్షయజ్ఞం కథ చెప్తూ ఉంటే ఒళ్ళు గగురు పొడిచేది. చెవులు ఒగ్గబట్టి వినేవాడు. చుట్టుపక్కల ఊళ్ళలో పేరున్న పూజారి ఆచారి, భవబంధాలు లేని మనిషి. అసువంటోడు ఏమైపోయాడు? ఆ మనిషికి ఆడమనిషి కావాల్సి వచ్చిందా? చేసుకున్న పుణ్యం ఏమైపోను? భవబంధాలు లేని మనిషికి ఈతి బాధలు ఎరుకలేవా? ఎవరికీ చెప్పకుండా దేనికోసం వెతుక్కుంటూ పోయాడు? రాయిలాంటి మనిషి ఆడమనిషికి కరిగిపోయాడు. ఒంటికాలి మీద తపస్సు చేసే ముని కాలు జారి లోయలోకి జారిపడ్డట్టు వెళ్ళిపోయాడు. మొదటిసారి అతడక్కడికి వచ్చినప్పుడు ఆచార్యే అతనికి సొరంగం గురించి చెప్పాడు. ఆ రోజు ఆచార్య లోపల కూర్చుని, దీని పొడవు పామూరు దాకా ఉంటుంది సామి, మొత్తం 30 మైళ్ళు. అదిగో ఆయన ఉండాడు చూడు, సుబ్బయ్య స్వామి అంటారు. ఆయన ఒక్కడే ఇందులోంచి అక్కడ దాకా పోయాడు. అందుకే బయట ఆయన బొమ్మ చెక్కి పెట్టారు అన్నాడు. ఇప్పుడు సొరంగం బయట సుబ్బయ్య స్వామి మిగిలాడు. లోపల ఆచార్య లేడు. అంతకుమించి ఆచార్య ఎవరో, అతని గత జీవితం ఏమిటో తెలియదు. తెలుసుకోవాల్సిన అవసరం కూడా రాలేదు. రాతి ప్రదేశం కావడంతో ఒళ్లంతా చెమటలు కారుతూ ఉన్నాయి. అక్కడి నుంచి 2 మెట్లపైన సన్నటి దీపం వెలుగుతూ మిణుక్కుమంటున్న ఇంకో గది. అక్కడి నుంచే సొరంగం మొదలవుతుంది. సీను మోకాళ్ల మీద కూర్చుని నెమ్మదిగా చీకట్లో రెండో గది వైపు పాకబోయాడు. ముందుకు జరగబోతున్నప్పుడల్లా పురుగులు రివ్వుమని మొహాన కొడుతూ ఉన్నాయి. పురుగులు కావవి, అడవి సీతాకోకచిలుకలు అనుకున్నాడు. అగ్గిపుల్ల ముట్టించి లోపలికి దూరాడు. భరించలేని వాసన. లోపల కొడిగడుతున్న దీపం ముందు ఒత్తి రాజేసి సందేహిస్తూనే సొరంగం వెళ్లే దారి చూశాడు. అతడికది చీకటి మడుగులాగా తోచింది. ఎవరూ రాలేని చోటికి ఆచారి ఎలా వచ్చేవాడు? చెన్నమ్మ ఆచారి, అది నిజమేనా? నిజమో కాదో ఎవరికి తెలుసు? అది ఎప్పటికీ తెలియని రహస్యం. ఎవరు చూశారు? నిజమే అయ్యుండాలా? నిజం కాకపోతే ఆచారి ఎందుకు పోయాడు? తప్పు చేసినోడు కనుకనే వెళ్ళిపోయాడు. వెళ్ళినోడు ఒంటరిగా ఎట్లెళ్ళాడు? యాడికి పోయి ఉంటాడు? సిద్ధేశ్వరంలో ఉంటాడా? మహానంది పోయిండాలా? మళ్ళీ ఏడ కలుస్తాడు? చేతి పక్కన చీకట్లో ఏదో కదిలిన చప్పుడైంది. నిర్జనంగా ఉన్న చోట్లో అదేమై ఉంటుంది? చుట్టుకున్న పామేమో. ఆ ఆలోచన రాగానే భయంతో మోకాళ్ల మీద కూర్చుని వెనక్కి తిరిగి పైకి చూశాడు. పురుగులు కావువి, మసక చీకట్లో కప్పుకు వేలాడుతున్న వీపుకి తగులుతున్న గబ్బిలాలు. అది గబ్బిలాల గుండం. గబగబా పాక్కుంటూ బయటకొచ్చాడు. ఒళ్లంతా చెమటతో తడిసిపోయింది. ఒంటికి పంచికి బొగ్గు రాసినట్టు నల్లటి మరకలు. ఆచారి అలవాటున్న మనిషి. సీనికి మాత్రం అదే తొలిసారి.
గుహలోంచి బయటికి రాగానే ఒంటికి చల్లటి గాలి తగిలి ప్రాణం లేచొచ్చింది సీనుకి. వెనక్కి తిరిగి లోపలికి చూస్తే లోపల వెలుగుతున్న రెండు దీపాలు రాక్షసుడి రెండు కళ్లలాగా తోచాయి. లోయ మధ్య చీకట్లు అలుముకోవడంతో చెట్ల మధ్య గిలకోళ్లు గుయ్యమని గోల చేస్తూ ఉన్నాయి. నీలాకాశం నుంచి నక్షత్రాలు చించుకొస్తున్నాయి. చీకటి పడుతున్నా చెకుముకి పెట్ట డుముక్కులు డుముక్కుమంటూ ఉన్నది. ఎత్తుగా ఉన్న మామిడివాని మీద రెండు కోతులు పేలు చూసుకుంటున్నాయి. కొండగుడి ముందు భక్తులు పూజలు కానిచ్చి మెట్ల మీద కూర్చున్నారు. సీనుకి తను వెళ్ళిన పని పూర్తయింది. ఇక ఎక్కడికో వెళ్లాలని ఏమీ లేదు. అతడి కోసం ఎదురుచూసేవారు ఎవరూ లేరు. ఎటైనా పోవచ్చు, ఎక్కడైనా పడుకోవచ్చు. అతనికి తనదైన గూడంటూ లేదు. కాకుంటే సత్రపాయన. ఇయాల సీనయ్య అడిగిపోయాడు, కింద జయమ్మ కొట్లో పడుకున్నాడేమో అనుకుంటే సీను సత్రంలో ఉన్నాడని జయమ్మ అనుకుంటుంది. సత్రం మెట్ల మీద యాత్రికులు వంటాయన గంట కోసం చూస్తూ కూర్చున్నారు. లోపల సత్రపాయన కళ్ళజోడు పెట్టుకుని లెక్కలు చూస్తూ ఉన్నాడు. సీనుకి ఆకలి అనిపించలేదు. సత్రపాయన కంటపడకుండా కాస్త ముందుకి అడుగులేశాడు. గూని ముసలమ్మ మండపంలో పక్కలేసుకుని కూర్చునుంటే ముసలాయన నడుము వాల్చున్నాడు. ఎక్కడో పుణ్యక్షేత్రంలో గుళ్ళు చేయించుకుని నుదుట ఇంతేసి కుంకుమ బొట్టు పెట్టుకున్నారు. అతడు ముసలిదాన్నే మాట్లాడించగలడు. ముసలాయనకి పుట్టచెవుడు. సీను ఆమె దగ్గరికెళ్ళి నుంచుని, ఏందమ్మమ్మ అన్నం అరగలేదా అని అడిగాడు. ముసలామె మసక చీకట్లోకి కళ్ళకి చేతులు అడ్డం పెట్టుకుని, ఏంది సీనయ్య నువ్వా? రెండు కాయలు కొట్టేమని అడిగితే చెన్నమ్మ కొడుకు తెంపించినాడు. నోరంతా పులుపు. ముసిల్ది చెప్పుకుపోతూ ఉన్నది. వాళ్ళిక్కడికొచ్చి 3 దినాలైంది. రేపో మాపో రాలిపోయే ఆకులు. వచ్చిన రోజు ఏందమ్మమ్మ ఇంత ఎండలో రాకుంటే ఏం పోయింది అని అడిగాడు సీను. ఏం చెప్పంటారా మనవడా, మా ముసలాయనకి దేశాలు చుట్టావాలని బుద్ధి పుట్టింది. అలివిగాల్ని పలవ, యాడ నిలవజాలని గుణం. కొడుకులు కుతుళ్లే కాదు ఎవరి మాట ఎండు. మొండినా బట్ట నా ప్రాణానికి వస్తుంది. 50 ఏళ్లుగా భరిస్తా ఉన్నాను. ఏం చెప్పంటావు నాయనా నా బాధ అన్నది. తన గురించే కాబోలని ముసలాయన బోసినోటితో ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉన్నాడు. వాళ్ళిద్దరికీ 3 దినాల నుంచి సత్రంలోనే పడుకుంటున్నారు. ముసలామె గొణుగుతూనే నేల మీద మేను వాల్చింది. సీను ఆమె గురించి ఆలోచిస్తూ ముందుకి నడిచాడు. 50 ఏళ్ల కాపురం. మగణ్ణి ఇంకా భరిస్తా ఉంది. నేను రాను, నీ దారి నువ్వు పో అనొచ్చు కదా. ఎందుకనదు? విడవలేని గుణం. ఎలా విడిచి ఉండగలదు? అనుబంధం అసుమంటిది. ఇప్పటిదాకా వచ్చిన తోడు ఈ క్షణానికే పోతుందా? చూడగా చూడగా సీనుకి ఆమె 50 ఏళ్ల జీవితం పెద్ద లోయలాగా అనిపించింది. ఆ లోయలో అతనికి ఇంకేమేమో కనిపించాయి. యుక్త వయసులో ఉన్న యువతీ యువకులు, పెళ్లి, పిల్లలు, సంసారం, పిల్లల పెళ్ళిళ్ళు, మనవలు, మనవరాళ్ళు, ప్రయాణాలు. ఆలోచించే కొద్దీ ఆ ముసలామె ఎవరూ చేరుకోలేంత ఎత్తునున్నట్టుగా అనిపించింది.
ఆలుమగలంటే అలాగుండాలి. చెన్నమ్మ, నీకు పెనిమిట్లేడా? నువ్వు ముసల్దానిలా ఎందుకు లేవు? నువ్వు చేసిన తప్పేమిటి అనుకున్నాడు సీను. అతడు కొండ ఎక్కుతూ ఉంటే కాళ్లకు చిన్న చిన్న రాళ్లు తగిలి కిందకి దొర్లిపోతూ ఉన్నాయి. పైకి వెళ్లే కొద్దీ మనుషులు కంటికి చిన్నగా కనిపిస్తున్నారు. అక్కడక్కడా వెలుగుతున్న దీపాలు. మామిడిమాను కింద జయమ్మ కొట్టు కట్టేసున్నది. గుడిసెలోపల మిణుక్కుమంటున్న దీపం. అతడికి జయమ్మ గతం కళ్ల ముందు కదిలింది. జయమ్మని 10 ఏళ్ల నుంచి చూస్తున్నాడు. 15 ఏళ్ల క్రితం భర్తని పోగొట్టుకుని 3 నెలల పిల్లవాడితో అక్కడ అడుగుపెట్టింది. అప్పటి నుండి అక్కడే జీవనం. ఆ చెట్టు కిందనే చిన్న కొట్టు పెట్టుకున్నది. మాట కఠినమైన మనసు మంచిది. అక్కడికి వచ్చే భక్తులకు యాత్రికులకు 2 రూపాయల టీ అమ్మినా దిక్కుముక్కు లేని బైరాగులకి సాధువులకి అర్ధ రూపాయికే టీ పోస్తుంది. డబ్బుకి ఆశపడే గుణం కాదు. ఆయమ్మి దానం చేయని పూట లేదు. నియతితో జీవితం నడుపుకొచ్చింది పుణ్యాత్మురాలు. ఆ అమ్మిలా బతకాలంటే ఎంత కష్టం ఓర్చుకోవాలా? మంచిగా బతకాలంటే మహా కష్టం. చెడ్డగా బతికేందుకు 1.25 లక్ష దారులు. ఆలోచిస్తూనే ఎంతసేపు నడిచాడో తెలియదు. కొండ శిఖరం మీద పెద్ద రాయి మీద నుంచుంటే ఎదురుగా లోయ కనిపించనంత లోతుగా ఉన్నది. ఈ లోయ కంటే జయమ్మ బతుకు లోతుగా ఉంది. ఆమె జీవితమంతా ఓర్చుకున్న చీకటే. సీను తనలో తను గొణుక్కుంటుంటే కాలికి చిన్న రాయి తగిలి ధనధన లోయలోకి పడింది. ముందుకు వంగినట్టు వంగి తమాయించుకుని వెనక్కి జరిగి నిలబడ్డాడు. ఎదురుగా అడుగు కనిపించని లోతైన అగాధం. ఎక్కడ జయమ్మ, ఎక్కడ చెన్నమ్మ? వాళ్ళిద్దరి మధ్యన ఎంత తేడా! ఆ అమ్మి పర్వత శిఖరం మీదుంటే ఈ అమ్మి పాతాళంలో ఉంది. చెన్నమ్మ కూడా జయమ్మలాగా ఉండకూడదా? ఎక్కడుంది లోపం? ఆమె చేసిన తప్పేమిటి? చెన్నమ్మ జయమ్మలాగా లేనందుకు అతడికి బాధ కలిగింది. అతడి అశాంతికి కారణం కూడా అదే. లోయ మీద గూళ్లకు చేరే పక్షుల గుంపుని చూసి అతడికి మరింత దిగులు కలిగింది. అతడి మనసంతా గూడులేని పక్షిలాగా అశాంతిగా గతం నుంచి వర్తమానానికి, వర్తమానం నుంచి గతానికి తిరగసాగింది. ఆ మాటకొస్తే జయమ్మ మాదిరే 10 నెలల క్రితం 10 ఏళ్ల పిల్లవాడితో వచ్చింది చెన్నమ్మ. పక్కన మొగుళ్ళేడు. మొహాన బొట్టు మాత్రం ఉన్నది. మొదటి 2 రోజులు సత్రంలో పడుకుంది. ఆ 2 రోజులు ఒళ్ళేరకుండా పనిచేసింది. ఆ తర్వాత ఆమెకు జయమ్మకు పరిచయం అయింది. వచ్చిన రోజే నీ మగడేడే పిల్ల అని జయమ్మని అడిగితే, ఏం చెప్పమంటావక్క, ఒక పనికి పోడు, ఒక చోట కూర్చోడు, తాను చేయడు నన్ను చేయనీడు, అట్టాంటోడితో బతికేదేంటని కొడుకునేసుకుని దేశాలు పట్టి వెళ్ళిపోతున్నా, నీకు భారం కాన్లే అన్నది చెన్నమ్మ. భారమేంది చెల్లా, ఎడవిలో మూగజీవాలు ఎన్నో ఉంటాయి, వాటితో పాటు అలానే నువ్వును అన్నది జయమ్మ.
ఎంత మంచి మనసు! ఎవరంటారు ఇయాల? మనసెంత మెత్తనో మాటంతా కఠినం. ఎవరేమన్నా తూలిపోయే గుణం కాదు. గుండె నిబ్బరం గల మనిషి. కోపం వస్తే ఆమె నోటికి లోయలో రాళ్లు కూడా దడుస్తాయి. చెన్నమ్మకి వచ్చినన్ని రోజులు పని పాటతోనే గడిచిపోయింది. హోటల్ కాడ పిండి రుబ్బే పని దగ్గర నుంచి సత్రంలో బియ్యం ఏరే పని వరకు తనే చేసేది చెన్నమ్మ. ఆ యమ్మి గారెలు చేస్తే ఎంత కమ్మగా ఉంటాయి. నాది నీది అనకుండా అక్కడ ఆ పని ఈ పని చేసింది. ఎప్పుడూ వంచిన నడుం ఎత్తదు. చేతిలో పనే గాని నోట మాటలేదు. జయమ్మని అడిగితే ముంగిమండలు అలానే ఉంటాయంటుంది. మరెందుకో ఆ యమ్మి ఎక్కడెంత గొడ్డు చాకిరీ చేసినా ఎవరి దగ్గర చేయి చాపలేదు. ప్రాణానికి బుక్కెడి బువ్వ తప్పితే మరేదీ ఆశించలేదు. అక్కడే కాక ఆ లోయలోకి వచ్చే కాలిబాట పక్కన కొండగుడిని ప్రతిరోజు శుభ్రం చేసే పని కూడా చెన్నమ్మే చేసేది. ఆచారి ఆమెకి అక్కడే పరిచయం అయ్యాడు. గుడిని చిమ్మేటప్పుడు కడిగేటప్పుడు ఆచారి దగ్గరుండి పనిచేయించుకునేవాడు. పనులు పూర్తయ్యాక భోజనాలు చేసి అందరూ పడుకున్నాక రాత్రి నడిజాము దాకా వాళ్ల పురాణ కాలక్షేపం సాగేది. చెట్టు కింద దీపస్తంభం కింద కూర్చుని శ్రీకాళహస్తీశ్వర శతకం, మార్కండేయ పురాణం, దక్షయజ్ఞం చెప్పేవాడు. అప్పుడప్పుడు తను కూడా వెళ్ళి వినేవాడు. ఆచారి అడవికెళ్ళి కట్టెలు కొట్టి తెచ్చేవాడు. చెన్నమ్మ సత్రం గుడి ముందు ఊడ్చి ముగ్గేసేది. ఆచారి సత్రానికి కావలసిన బియ్యం పప్పు కొనడానికి కొత్తపల్లి వెళ్తే ఆయమ్మ డబ్బిచ్చి తనకు కావలసిన సామాన్లు అతడి చేత తెప్పించుకునేది. తెలియని వాళ్ళు చూస్తే ఆలుమగలు అనుకోవాల్సిందే. వాళ్ళ సావాసం చూసి మనిషికి మనిషే తోడు అనుకున్నాడు తను. కడకు తెలవకుండానే చేసిన స్నేహం లోకల చూపుకి పాపంగా కనిపించింది. కొందరు వాళ్ళిద్దరినీ జలపాతం కాడ చూశామంటే కొందరు అడవిలో కబుర్లాడుకుంటుంటే చూశామన్నారు. వాళ్ళు చూసేది ప్రతిదినం జరిగేదే. అందరి ముందు మాట్లాడుకుంటే తప్పు కానిది అడవిలోకి వెళ్ళి మాట్లాడుకుంటే తప్పు అయింది. వాళ్ళు చూసింది తాను చూడలేదా? ఒకరోజు సీను చెట్టు కింద పడుకునుంటే వేకుజామున కొండపై నుండి రాళ్లు దొర్లి పడుతున్న చప్పుడైంది. కణుజుల గుంపు అనుకుని ఉరుక్కుంటూ పైకెళ్తే కిందికి దిగొస్తున్నాడు ఆచారి. పైనుండి చూస్తే కింద చెన్నమ్మ జలపాతం కింద స్నానం చేస్తా ఉంది. కింది నుంచి చూస్తే పై మనిషి కనపడ్డు. తనకప్పుడు అనుమానం రాలేదు. వాళ్ళిద్దరంటే చెడాలోచన లేదు. వాళ్ళ రంకుతనం నిజమేనా? నిజమో కాదో ఎవరికి తెలుసు? నిజమే అయ్యుండాల. కళ్లతో చూడంది నిజమెట్టావుద్ది? కాకుంటే మరి ఆచార్య ఎందుకు పోయాడు? ఒకవేళ నిజమే అవుతే కోనలో పూజలు చేసుకుని బతికే పూజారికి ప్రేమ పుట్టింది అనుకోవాలి. పుడితే తప్పేంటి? ఆ అమ్మకి ఎవరూ లేరు. ఆచార్య ఎవరికీ కాడు. అందరిలాగా బతమంటుంది లోకం. మొగుడుంటే గూని ముసల్దానిలాగా భరిస్తా బతకాలి, లేదా జయమ్మలాగా ఒంటరిగా బతికేడవాలి. అది తప్ప దారి లేదా? ఒక పక్క గూని ముసలమ్మ, మరొక పక్క జయమ్మ. ఒకరిది సుదీర్ఘమైన సంసారం, మరొకరిది ఒంటిమాను లాంటి ఒంటరితనం. మరి చెన్నమ్మ? అదే నిజమైతే ఆమెను విడిచి ఎందుకు పోయాడు? తప్పు కాదు.
అతడు కొండరాయి పైకెక్కి కిందకి చూశాడు. లోయలో గుబురు చెట్ల మధ్య సన్నని దారెమ్మట చంకన మూటతో చెన్నమ్మ నిదానంగా నడుస్తూ ఉన్నది. చేతిలో పుల్లతో పక్కనే నడుస్తున్నాడు పిల్లోడు. అంతా కలిసి అమ్మిని ఒంటరి చేసి బయటికి నెట్టేశారు. అక్కడి నుండి కొత్తపల్లికి 6 మైళ్ళు నడవాలి. చీకట్లో ఒక్కతే వెళ్ళగలదా? చెన్నమ్మ అని చేతి పిలిచాడు సీను. ఆమెకు వినపడే అవకాశం లేదు. అతన్ని ఎవరో చేతులు పట్టుకుని వెనక్కి లాగుతున్నట్లుగా తోచింది. విదిలించుకుని మరింత దూరంగా కిందికి పరిగెట్టాడు. మనసుకి దగ్గరగా ఉన్న మనుషులు దూరం జరుగుతున్నట్లు, దూరంగా ఉన్న మనుషులు దగ్గరకొస్తున్నట్టు కళ్ళు తిరిగి అంతా మాయలాగా అనిపించింది అతనికి. జలపాతం కింద నుంచున్నట్లు కళ్ళ చుట్టూ నీటిధారలు. లోయలోకి జారిపోతున్నాడు తను. ఒక్కసారిగా చీకట్లోకి దూకినట్టు ముందుకురికాడు సీను. చీకటి నుంచి శూన్యంలోకి జారిపోతున్నట్టు కళ్లలో మెదులుతున్న ఆచారి నీళ్ల మధ్యన తడిసి పొడవాటి వెంట్రుకలను తలపై ముడేసుకుని అదే రూపం, తడిసిన సన్నటి గెడ్డం, అనాచ్ఛాదితమైన దేహం. అతడు ఈ అగాధంలోకి వెళ్ళిపోయాడా? భవబంధాలకు కరిగిపోయాడా? కాదు, అస్పష్టమైన రూపం. అన్నిటికన్నా మించి మనిషికి మనిషే తోడని నమ్మిన మనిషి. అంతకు మించి మరింకేమీ లేదు. క్రమంగా అర్థమవుతున్న రూపం. చెన్నమ్మ అని మరొకసారి గట్టిగా పిలిచాడు సీను. అవతల నుంచి సమాధానం లేదు. కొండ మధ్య తొలిచిన ఎత్తైన కాలిబాటని తప్పుకుని మసక వెలుతురులో గుబురు చెట్లని తోసుకుంటూ పరిగెడుతూ ఆమెను ఆగమని కేకవేశాడు. రాళ్ల మీద దబదబా దిగుతున్న చప్పుడికి చెట్ల మీద పికిలిపెట్టలు గాలిలోకి లేచి గిరికీలు కొడుతున్నాయి. ఆయువుపట్టులో విల్లు దెబ్బతిన్న వన్యప్రాణి కొండ మీద నుంచి దొర్లిపడుతూ ఉన్నట్టు అతడు కొండరాళ్ల నుంచి పొర్లుకుంటూ పరిగెడతా వస్తుంటే చెట్ల ముళ్ళు ఒంటికి గీరుకుపోతూ ఉన్నాయి. రాళ్లు దొర్లిపడుతున్న శబ్దానికి చెట్ల మీద కోతులు పక్కన చెట్ల మీదకి ఉరికాయి. చెట్ల మధ్య నుంచి చిన్నగా నడిచిపోతున్న చెన్నమ్మకు కొండపై నుంచి ఎవరో తనను పిలుస్తున్నట్టు కేక వినపడి దడదడలాడే గుండెలతో అక్కడే నుంచుండిపోయింది. ఆమె కంటికి పిలుపు తప్ప మనిషి కనపడలేదు. ఒక్క క్షణం తర్వాత కొండపై నుంచి చెట్టుకొమ్మ విరిగి లోయలో పడ్డట్టు సీను ఆమె ముందు విరుచుకుపడ్డాడు. ఆమె ముందు పడి పడగానే సీను పైకి లేచి, యాడిపోతుండవు చెన్నమ్మ అన్నాడు ఆయాసం తీర్చుకుంటూ. అతడి ఒళ్ళంతా దుమ్ము కొట్టుకుపోయింది. శరీరమంతా చెట్ల కొమ్మలు గీరుకుని నెత్తుటి చారలు. చెన్నమ్మ అతడి వంక ఆశ్చర్యంగా చూసి, యాడికేంది సీనయ్య, నువ్వు బతకటల్లా, నేను అలానే అని నవ్వింది. ఆ నవ్వులో బాధ లేదు. సీను ఆమె చేతిలోంచి సంచి తీసుకుని, నేను వస్తుండా చిన్నమ్మ, నీకేదైనా ఆసరా దొరికేదాకా నా దారినే పోతా అన్నాడు. చెన్నమ్మ ఆశ్చర్యంగా సీనుకేసి చూసి మళ్ళీ నడక మొదలెట్టింది. ముగ్గురు లోయలో నుంచి బయటకు నడవసాగారు.
విన్నారు కదండి అజయ్ ప్రసాద్ గారి కథ లోయ. ఈ కథ ఆదివారం ఆంధ్రజ్యోతి 29 జులై 2007 సంవత్సరంలో తొలిసారిగా ప్రచురించబడింది. కథ 2007 సంకలనం నుండి తిరిగి మీకు ఆడియోగా వినిపించాను. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.